ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షరపరబ్రహ్మయోగః. అర్జున ఉవాచ. మొదటి శ్లోకం. కిం తద్బ్రహ్మ కిమధ్యాత్మం కిం కర్మ పురుషోత్తమ అధిభూతం చ కిం ప్రోక్తం అధిదైవం కిముచ్యతే. రెండో శ్లోకం. అధియజ్ఞః కథం కోత్ర దేహేస్మిన్ మధుసూదన ప్రయాణకాలే చ కథం జ్ఞాయోసి నియతాత్మభిః. కృష్ణుడు క్రిందటి అధ్యాయాన్ని ముగిస్తూ కొన్ని కొత్త పదాలు వాడారు అని చెప్పుకున్నాం కదా. అసలే అర్జునుడు కృష్ణుడు చెప్పేది సరిగా అర్థం కాక సతమతమవుతున్నాడు. దానికి తోడు ఈ కొత్త పదాలు అర్జునుడిని ఇంకా తికమక పెట్టాయి. అందుకే ఈ అధ్యాయంలో అర్జునుడు మొదటి రెండు శ్లోకాలలో ఈ పదాల గురించి వివరించమని కృష్ణుడిని అడిగారు. 1 బ్రహ్మ ఎవరు, 2 అధ్యాత్మం ఎవరు, 3 కర్మ అంటే ఏమిటి, 4 అధిభూతం అంటే ఏమిటి, 5 అధిదైవం అంటే ఏమిటి, 6 అధియజ్ఞం అంటే ఏమిటి, 7 వీటిని గురించి ఎలా తెలుసుకోవాలి, 8 అంత్యకాలంలో నీ మీద మనసు నిలిపిన మానవులు చేత నీవు ఎలా తెలుసుకోబడతావు అని గబగబా అడిగేశాడు. ఈ ప్రశ్నలకు ఒక్కటి ఒకటిగా సమాధానాలు చెప్పాడు పరమాత్మ. గురువైన కృష్ణుడు చెప్పిన మాటలు అర్థం కాక అర్జునుడు వాటి గురించి వివరాలు అడుగుతున్నాడు. కృష్ణ, కాస్త ఆగవయ్యా, నీ పాటికి నీవు చెప్పుకుంటూ పోతుంటే నాకేం అర్థం కావట్లేదు. ఇప్పుడు ఏవేవో నాకు అర్థం కాని మాటలు చెప్పావు, వాటి అర్థం ఏమిటో కాస్త వివరించు అని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేస్తాను.
కిం తద్బ్రహ్మ అంటే ఆ బ్రహ్మ ఎవరు? అధ్యాత్మం కిం అంటే అధ్యాత్మ అంటే ఏమిటి? నేను ఈ పదం ఎప్పుడూ వినలేదు. కిం కర్మ అంటే కర్మ అంటే ఏమిటి? సాధారణ కర్మ అంటే ఏమిటో నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఈ సందర్భంలో నీవు ఆ పదం ఎందుకు వాడావో నాకు తెలిసేటట్టు చెప్పు. అధిభూతం చ కిం ప్రోక్తం అంటే అధిభూతం అని మీరు దేనిని అంటున్నారు? అదేమిటో వివరంగా చెప్పు. ఇంకా అధిదైవం కిముచ్యతే అంటే ఏది అధిదైవం అని చెప్పబడుతూ ఉంది. తరువాత అధియజ్ఞ కథం కోత్ర దేహేస్మిన్ అంటే ఈ అధియజ్ఞుడు ఎవరు? ఈ దేహంలో ఆ అధియజ్ఞుడు అనేవాడు ఎక్కడ ఉంటాడు? ఈ అధియజ్ఞుని గురించి ఎలా తెలుసుకోవాలి? ప్రయాణకాలేచ కథం జ్ఞాయో సి అంటే ఇంతకు ముందు శ్లోకంలో మానవుని అంత్యకాలంలో పరమాత్మను గురించి స్మరణ చేయాలి అన్నావు. అది ఎలాగా? అసలే వాడు చస్తుంటే చుట్టూ భార్యా పిల్లలు బంధువులు చేరి ఏడుస్తుంటే, గొంతులో నుంచి గురగుర శబ్దం వస్తుంటే, మాట కూడా సరిగా రాకపోతే అటువంటి వాడు పరమాత్మ గురించి ఎలా తెలుసుకోవాలి? అప్పుడు వాడి మనసు నీ యందు ఎలా నియమించబడుతుంది? మనోనిగ్రహం కలవారు మరణ సమయంలో పరమాత్మ గురించి ఎలా తెలుసుకోగలరు? కృష్ణ, ఈ ప్రశ్నలకన్నింటికీ ఏ ఒక్కటి మిగల్చకుండా సమాధానం చెప్పు అని అడిగాడు అర్జునుడు. కృష్ణుడు సర్వము తెలిసినవాడు. అర్జునుడు అమాయకంగా అడిగిన ప్రశ్నలకు అలవోకగా సమాధానాలు చెప్పాడు. మూడో శ్లోకం. శ్రీ భగవానువాచ అక్షరం బ్రహ్మ పరమం స్వభావోధ్యాత్మముచ్యతే భూతభావోద్భవకరః విసర్గః కర్మ సంగీతః. అన్నిటికంటే ఉత్తమమైనది నాశనము, మార్పు లేనిది అయిన దానిని బ్రహ్మము అని అంటారు.
ఆ బ్రహ్మ యొక్క స్వభావమే అధ్యాత్మము అని చెప్పబడుతుంది. ప్రాణులను ఉత్పత్తి చేయాలని భావించటం, వాటిని ఉత్పత్తి చేయటం అనే వాటిని కర్మ అని అంటారు. బ్రహ్మ అంటే అక్షరము, అంటే క్షరము కానిది, నాశనము లేనిది, అది పరమమైనది, అంటే అన్నిటికంటే కూడా గొప్పది. అందుకంటే అంతకంటే పెద్దది, గొప్పది, ఉత్తమమైంది మరొకటి లేదు. మనం ఈ ప్రపంచంలో చూసే వాటన్నింటికీ ఒక రూపం, పేరు ఉంటుంది. అవి పరిమిత కాలం మాత్రమే ఉంటాయి. తరువాత అవి అన్నీ ఏదో ఒకరోజు నశించిపోతాయి, లేకపోతే మార్పు చెందుతాయి. కానీ ఏ రూపము నామము లేకుండా, ఎటువంటి మార్పు చెందకుండా, నాశనం లేకుండా ఉండేది బ్రహ్మము. దీనినే మనం పరాప్రకృతి అని కూడా అనవచ్చు. 2 అధ్యాయము అంటే స్వభావము. తీయగా ఉండటం చక్కెర స్వభావం. చక్కెర ప్రతి కణంలోనూ తీపితనం ఉంటుంది. అలాగే కాల్చటం అగ్ని స్వభావం. చిన్న నిప్పురవ్వ అయినా పెద్ద దహనం అయినా కాల్చటం దాని స్వభావం. ఈ స్వభావము కంటికి కనపడదు, అనుభవంతోనే తెలుసుకోవాలి. అలాగే శరీరంలో ఉండే చైతన్యం కూడా దాని స్వభావమే. చైతన్యం శరీరంలోనే కాదు, బయట కూడా ఉంది. కానీ శరీరంలో ఉండే చైతన్యం శరీరం యొక్క స్వభావము. ఈ స్వభావం అంతటా విస్తరించి ఉంటే దానినే బ్రహ్మ అంటారు. పరిమితంగా శరీరంలో ఉంటే దానిని పరిమిత చైతన్యము అని అంటారు. దానినే ఆధ్యాత్మ జీవాత్మ అని కూడా అంటారు. విసర్గ అంటే మనం మనసుతో సంకల్పించి ఆ సంకల్పంలో నుండి పుట్టే పనులను కర్మలు అంటారు. ఈ కర్మలే సృష్టికి మూలము, బీజము. ఉదాహరణకు నేలలో విత్తనం వేస్తే మొక్క మొలుస్తుంది. విడివిడిగా ఉన్న ఆడామగ ఇద్దరు తాము ఒకరితో ఒకరు కలవాలని సంకల్పించి దానిని కార్యరూపంతో పెడితే అది మరొకరిని సృష్టిస్తుంది. మానవులు తమ మనసులో సంకల్పించి ఎన్నో వస్తువులను రూపకల్పన చేస్తారు. ఈ సృష్టి కార్యాలే సృష్టికి నిరంతరం కొనసాగిస్తున్నాయి. ప్రపంచాన్ని జీవజాలంతో నింపుతున్నాయి. అంటే ఒక జీవి మరొక జీవిని కానీ మరొక వస్తువును కానీ సంకల్పించి సృష్టించే పనిని కర్మ అని అంటారు.
ఈ అధ్యాయం అక్షర బ్రహ్మ అనే పదాలతో మొదలైంది. అందుకే ఈ అధ్యాయానికి అక్షర బ్రహ్మ యోగము అని పేరు. కాబట్టి ఈ అక్షర బ్రహ్మ గురించి, స్వభావం గురించి ఇంకొంచెం వివరంగా తెలుసుకుందాం. అన్ని జీవరాశులలో అంతర్లీనంగా ఉండేది ఆత్మస్వరూపం. కానీ మానవులు ఈ ఆత్మస్వరూపమును తెలుసుకోలేక ఈ శరీరమే నేను అని అనుకుంటున్నారు. అదే వారి స్వరూపము అని అనుకుంటున్నారు. కానీ మానవుల స్వరూపము ఆత్మ, దేహము కాదు. ఆత్మ పరమాత్మ స్వభావంతో అన్ని జీవరాశులలో వెలుగుతూ ఉంది. ఆత్మస్వరూపాన్ని అంటే స్వభావాన్ని తెలుసుకోనంత కాలము జీవుడు ప్రాపంచిక సుఖముల కోసం పాకులాడుతుంటాడు. అదే నిజము, సత్యము అనుకుంటాడు. అవన్నీ క్షరములు అంటే నశించేయి, మార్పు చెందేవి అని తెలుసుకోలేరు. కాబట్టి ప్రతి మానవుడు తన స్వభావము ఆత్మ అని, శరీరము కాదని, ప్రాపంచిక వస్తువులు కావని తెలుసుకోవాలి. కర్మ అంటే ఈ సృష్టిని కొనసాగించటానికి అవసరమైన పనులే కర్మలు. మానవుల మంచి కోసం, మనుగడ కోసం చేసే పనులే కర్మలు. ఒక పని చేయాల్సి అనుకొని అంటే సంకల్పించి చేసే పనులే కర్మలు. అనుకోకుండా జరిగే కర్మలు వేరే ఉన్నాయి. శ్వాస పీల్చటం, జీర్ణక్రియ ఇవన్నీ అంతర్గత కర్మలు. ఇవి మనం చేయాలని అనుకోకుండా జరిగిపోతుంటాయి. కాబట్టి మనం చేయాలని అనుకొని చేసేవే కర్మలు. ఆ కర్మలు సృష్టికి కారణం అవుతాయి. యజ్ఞయాగములు, పూజలు, వ్రతములు, ఆరాధనలు, ధ్యానము, నిష్కామయోగములు, దానములు, సృష్టి కార్యము ఇవన్నీ కర్మలు. ఇవి మానవుల సుఖ సంతోషాలను వర్ధిల్లజేసేవి. వీటినే సత్కర్మలు అని కూడా అంటారు. సత్కర్మలు కానివి దుష్కర్మలు, వాటి వలన దుఃఖము కలుగుతుంది. హరే కృష్ణ.